అనేక మంది రాష్ట్ర ప్రభుత్వానికి చెందినటువంటి వివిధ శాఖల అధికారులు విశేషమైనటువంటి రీతిలో పనిచేస్తూ ఉన్నారు. అది ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రోటోకాల్ కావచ్చు, జిఐడి కావచ్చు, వివిధ శాఖలు అందరూ పనిచేస్తున్నారు. ప్రత్యేకించి ఇది సక్సెస్ కావటంలో మన రక్షణ ప్రతినిధులుగా ఉండేటువంటి పోలీసు శాఖ సిబ్బంది వారి యొక్క సేవలు ఎంత చెప్పుకున్నా తక్కువే. కాబట్టి వారికి మనం కూడా సహకరించాలి, పోలీస్ శాఖకి సహకరించాలి, సూచనలు పాటించాలి. ఒక కార్యక్రమం సక్సెస్ కావాలి అంటే ప్రతి ఒక్కరి భాగస్వామ్యం అవసరం అనేటువంటి మాటను మీతో పంచుకుంటూ, ఒకే ఒక్కటి సౌశీల్యం ఉండాలి, తోటివారి పట్ల ప్రేమ ఉండాలి, మక్కువ ఉండాలి, ఆదరణ ఉండాలి. మీ వల్ల మీ పక్క వారికి ఎటువంటి అసౌకర్యము కలగకూడదు, ఇబ్బంది కలగకూడదు. అలా మన ప్రవర్తన కనుక ఉంటే, అటువంటి సౌజన్యం కనుక పండితే, గుండెల నిండా ఏదైతే సౌహార్ద్రతని నింపుకొని ఈ కార్యక్రమం కోసం ఎంత ఉత్సాహంతో, ఎంతో సాహసంతో, నిజానికి చెప్పుకోవాలి సాహసంతోనే కొంతమంది వచ్చారు. ఎన్నికలు జరుగుతున్నాయంటే ఎక్కడెక్కడో దేశాంతరాల నుంచి విచ్చేశారు. ఇవాల్టి కోసం కూడా వేచి చూస్తూ ఇక్కడే రాష్ట్రంలో నివసిస్తున్నారు. ఆ ప్రతినిధులు కూడా ఇక్కడ విచ్చేసి ఉన్నారు. ఇంతమంది సమక్షంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం కాసేపట్లోనే మన ఎంతగానో ఆరాధించేటువంటి మన చిరంజీవి గారు విచ్చేస్తారు, పవన్ కళ్యాణ్ గారు విచ్చేస్తారు, రజనీకాంత్ గారు విచ్చేస్తారు, వివిధ తారలందరూ విచ్చేస్తారు. కాబట్టి మనమంతా కూడా మన ప్రేమని మన కరతాళధ్వనులతో గట్టిగా వారికి చెప్పాలి. ఒకే ఒక మార్గం, మీరు ఎక్కడ ఏదైనా చెప్తే నాకు వినపడదు, కాబట్టి ఒకే ఒక మాధ్యమం కరతాళ ధ్వనులు. ఏది ఒక్కసారి గట్టిగా వినిపించండి సోదరులారా, గట్టిగా. ఎంత మంచివారు, ఎంత మంచివారు, ఇంకొంచెం గట్టిగా ఉండాలి. ధన్యవాదాలు, thank you.
మరి అలాగే అందరికీ ఒక్కసారి మనవి చేసుకుంటున్నాం, మీ మొబైల్ ఫోన్స్ జాగ్రత్తగా సైలెంట్ మోడ్లో ఉంచుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. క్రమశిక్షణ అనేది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే వాష్రూమ్స్ కానీ మెడికల్ ఫెసిలిటీస్ కానీ మా కోసం అందుబాటులో ఉంచడం జరిగింది అధికారులు. దయచేసి సమన్వయం పాటించి మీ మీ సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎంతోమంది మహానుభావులు, అతిరథ మహానుభావులు ఈ వేదిక మీదకి రాబోతున్నారు మరికొద్ది క్షణాల్లో.
సాంస్కృతిక కార్యక్రమాన్ని వీక్షిద్దాం, మళ్ళీ మీతో మాట్లాడుతూ ఉంటాం. మంచి కార్యక్రమాన్ని మనం చూద్దాం.
Hello hello.
మరి అమరావతి చంద్రుడు, నవ్యాంధ్ర నాయకుడు, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయుచున్న చంద్రబాబు నాయుడు గారి విజన్, అభివృద్ధి, సంక్షేమం, ఆరోగ్యకరమైన పాలన గురించి కీర్తించే గీతమే ఈ జయహో గీతం. ఈ జయహో గీతాన్ని ప్రదర్శించవలసిందిగా రమణ మరియు రంగం రాజేష్ బృందాలను కోరుచున్నాం.
అమరావతి చంద్రుడు, నవ్యాంధ్ర నాయకుడు, చల్! ఆహా! అరెరెరెరె! అమరావతి చంద్రుడు నవ్యాంధ్ర నాయకుడు, అమరావతి
చంద్రుడు నవ్యాంధ్ర నాయకుడు,
నిలిచి నిలిచాడు నార చంద్రబాబు నాయుడు.
గెలిచి నిలిచాడు నార చంద్రబాబు నాయుడు.
చరితున్నాడు గొప్ప విధనున్నాడు,
చరితున్నాడు గొప్ప విజనున్నాడు,
చరితున్నాడు గొప్ప విధనున్నాడు.
చరితున్నాడు గొప్ప విజనున్నాడు.
పాలనంటే ఇదని చూపించిన వాడు,
పాలనంటే ఇదని చూపించిన వాడు,
పాలనంటే ఇదని చూపించిన వాడు, పాలనంటే ఇదని చూపించిన. జై జై చంద్రన్న జై జై జై, జయ హో పవనన్న జై జై జై, జై జై చంద్రన్న జై జై జై, జయ హో పవనన్న జై జై జై. అనుభవం ఉన్న నేతరా, అభివృద్ధికి తను మారు పేరురా.
అనుభవం ఉన్న నేతరా, అభివృద్ధికి తను మారు పేరురా.
చంద్రన్న చరిత చదువుకుంటే మేలు, ఆయన ముందారా మీ కుప్పి గంతులు.
చంద్రన్న చరిత చదువుకుంటే మేలు, ఆయన ముందారా మీకు గంతులు.
అన్నా క్యాంటీన్లతో అన్నం పెట్టాడురా,
అన్నా క్యాంటీన్లతో అన్నం పెట్టాడురా,
పట్టిసీమతో పల్లెకు నీళ్లను తెచ్చాడురా,
పట్టిసీమతో పల్లెకు నీళ్లను తెచ్చాడురా.
అడ్డంకులను అధిగమించే సమర్థత ఉన్నోడు,
అడ్డంకుల అధిగమించే సమర్థత ఉన్నోడు,
అడ్డంకులను అధిగమించే సమర్థత ఉన్నోడు. జై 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 చంద్రన్న, జై జై జయ హో
జయ హో జై జై చంద్రన్న, జై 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 చంద్రన్న, జయ హో జై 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 పవనన్న.
పడగొట్టిన రాష్ట్రాన్ని నిలిపినోడురా,
పడగొట్టిన రాష్ట్రాన్ని నిలిపినోడురా,
ప్రజల వద్దకు పాలన నడిపినోడురా,
ప్రజల వద్దకు పాలన నడిపినోడురా,
సాగునీటి ప్రాజెక్టుల నిర్మాతరా,
సాగునీటి ప్రాజెక్టుల నిర్మాతరా,
అమరావతి రాజధాని సృష్టికర్తరా,
అమరావతి రాజధాని సృష్టికర్తరా,
ఉపాధిని చేనేత మా చంద్రన్న,
ఉపాధిని చేనేత మా చంద్రన్న,
ఉద్యోగుల భద్రతరా మా చంద్రన్న,
ఉద్యోగుల భద్రతరా మా చంద్రన్న,
కార్మికుల బతుకుల్లో ధీమారా చంద్రన్న. జై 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 చంద్రన్న, జయ హో జయ హో చంద్రన్న, జై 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 చంద్రన్న, జయ హో జై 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 పవనన్న. మహిళా శక్తి నిలిపినోడురా, పదవులో అన్నింట ప్రోత్సహించరా, పదవులు నిలిపినోడురా, పదవుల అన్నింట ప్రోత్సహించరా, IT కొలువులు తెచ్చరా, యువతకు భవితను చూపినాడురా, IT కొలువులు తెచ్చరా, యువతకు భవితను చూపినాడు.
శక్తి
వెనకబడిన కులాల వెలుగుర చంద్రన్న,
వెనకబడిన కులాల వెలుగుల చంద్రన్న,
వెనకబడిన కులాల వెలుగుర చంద్రన్న,
వెనకబడిన కులాల వెలుగుల చంద్రన్న,
బహుజనుల జీవితాలు మార్చెర చంద్రన్న,
బహుజనుల జీవితాలు మార్చెర చంద్రన్న,
బహుజనుల జీవితాలలో మార్పేరా మన చంద్రన్న. అమరావతి చంద్రుడు నవ్యాంధ్ర నాయకుడు, అమరావతి చంద్రుడు
నవ్యాంధ్ర నాయకుడు,
అమ్మని పిలిచే నారా చంద్రబాబు నాయుడు,
నిలిచే గెలిచినాడు నారా చంద్రబాబు నాయుడు,
చరితున్నాడు గొప్ప విధనున్నాడు,
చరితున్నాడు గొప్ప విధనున్నాడు,
చరితున్నాడు గొప్ప విధనున్నాడు,
చరితున్నాడు గొప్ప విధనున్నాడు,
పాలనంటే ఇదని చూపించిన వాడు,
పాలనంటే ఇదేనని చూపిన వాడు,
ప్రజలే దేవుళ్ళని నమ్మినోడురా,
ప్రజలే దేవుళ్ళని నమ్మినోడురా,
సమాజమే దేవాలయమని సాగినోడురా, సమాజమే దేవాలయమని సాగినోడురా, సంక్షేమ పథకాల సృష్టికర్త చంద్రన్న,
సంక్షేమ పథకాల సృష్టికర్త చంద్రన్న,
సంక్షేమ పథకాల సృష్టికర్త చంద్రన్న, నందమూరి ఆశయాల వెలుగు దివ్వెరా మన చంద్రన్న. జై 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 చంద్రన్న, జై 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 పవనన్న, జై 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 జై
చంద్రన్న, జై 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 పవనన్న,
జై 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 చంద్రన్న, జై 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 పవనన్న,
జై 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 జై
జై జై జై జై చంద్రన్న, జై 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 పవనన్న, జై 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 పవనన్న, జై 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 పవనన్న. ఎవరు ఎవరు?
హలో.